నెల్లూరు సిటీ రెడ్డి సంక్షేమ సంఘం జనరల్ బాడీ సమావేశము ఆదివారం నెల్లూరులోని మినీ లోని కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు ఈ సమావేశానికి నెల్లూరు సిటీ నియోజకవర్గం నుండి రెడ్డి కులస్థలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కన్నొడా చైర్మన్ కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెడ్డి అంటే పది మందికి సహాయపడేవాడని అర్థమన్నారు కుల మతాలకు అతీతంగా సంక్షేమ సంఘం పాట పడాలన్నారు పేదలకు సహాయం చేయాలని తెలిపారు రెడ్డి సంక్షేమ సంఘం అభివృద్ధికి తన వంతుగా లక్ష రూపాయలు ఇస్తున్నామన్నారు ఫస్ట్ నా జీవితంలో ఒక దాంట్లో పాల్గొనడం నా క్యాస్ట్ మీటింగ్ లో పాల్గొనడం క్యాస్ట్ వాళ్ళు కోడి కూడా తప్పలేదు కానీ మరొక క్యాస్ట్ ప్రజాసేవ చేసేటప్పుడు మన క్యాస్ట్కే చేయాలని లేదు ఎవరు పేదవారు ఏ జాతి ఏ కులం ఏ మతం అని కాదు రెడ్డి అనేది చూడకుండా మన రెడ్డిలో అందరూ కూడా ఇంకా పేదవాడి సేవ చేయాలి ఆ మార్గంలో పయనించాలని కోరుకున్నాం అదే రకంగా వీళ్ళు అడిగారు మా సోదరులు చైనర సెక్రటరీ గారు వెంకటరెడ్డి గారు స్థలం నా బ్యాంకులో ఉందని నాకు తెలుస్తుంది ఆ శివాలయం సందు జగదీష్ నాకు చాలా మంది చెప్పారు బట్ వీళ్ళు అనుకున్న అంత సాలవేమో నేను ఒక లొడా చైర్మన్గా మంత్రి నారాయణ గారితో మాట్లాడతాను రామాయణ గారితో మాట్లాడతాను వీళ్ళు అనుకునే కావాలంటే కేవలం ఆ రకర స్థలం కావాలి అది ఎక్కడ కావచ్చు కొంచెం పక్కన కావచ్చు ఇబ్బంది లేదు తప్పకుండా ఆ స్థలానికి చూస్తాం చూసేది కాదు ఇప్పించి తీరుతాను కూడా దాంట్లో బిల్డింగ్ కట్టేదానికి ఎటు ఏర్పాట్లు చేయాలో వారితో కలిసి చేసేదానికి సిద్ధం అదే రకంగా ఈరోజు చూస్తే రెడ్డి వర్గం అంతా కూడా ఈరోజు ఎవరికైనా ప్రజలు సేవ చేస్తున్నారు అన్ని జాతులు అన్ని కులాలకు చేస్తేవారు అనే పేరు మనకు రావాలి ఆ పేరు ఎప్పుడు మనకుంది పెద్దవాళ్ళ కండి నుంచి ఆ పేరు పోగొట్టకుండా కేవలం రెడ్డి రెడ్ కాదు రెడ్డి వ్యక్తి ప్రతి ఒక్కరు సాయం చేస్తారు అనే భావం మీ ప్రజల్ని కలిగాలి ఆ బిల్డింగ్ కి స్థలానికి త్వరలో అది ప్రూఫ్ చేస్తాను నేరంగా మాట్లాడతాను అదే రకంగా ఈ రోజు స్లోగన్ దర్శనం నేను రుణయించి ఐ లావ్ నెల్లూరు ఆ రోజు ఎన్టీఆర్ నెట్టేష్ చోటు నేను కట్టినప్పుడు చెరువు చుట్టారు ఆయన నెల్లూరు పెడితే కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నారు రెండే రెండు శ్లోగా నెల్లూరు ఆయన నాగు నెల్లూరు ఒకటి మళ్ళీ తల్లిదండ్రులు ప్రేమించండి ఈ రెండు శ్లోగలతో నెల్లూరు జిల్లాని ఈ రాష్ట్రంలో నాకు ఈ పార్టీ చంద్రబాబు నాయుడు గారు నల్లమూరి బాలకృష్ణ గారు ఒక నమ్మకం తెచ్చినటువంటి పదవి ఈ రోజు డబ్బులు లేకపోయినా అతి త్వరలో రాష్ట్రంలో నెంబర్ స్థానానికి వస్తానని చెప్పి నమ్మకం నాకుంది ఆ నమ్మకంతో నెల్లూరుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఎక్కడ పెట్టిన ఆయన నెల్లూరు అనే భావన తెచ్చి దగ్గర పార్కులు రోడ్లు అన్ని వేసి ఒక మంచి పేరు చేస్తానని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా అది మరొక్కసారి ఈరోజు మీరు చేసే సంక్షేమ ఈ కార్యక్రమానికి దాదాపు ఒక లక్ష రూపాయలు ఈరోజు వాళ్ళని ఇచ్చాం ఇంకా ఇచ్చేదానికి కూడా మా పిల్లలు అమెరికాలో ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ఇంకా ఇచ్చేదానికి కూడా సిద్ధం స్థలం వచ్చిన వెమ్మటే ఆ చాలా అవుతుంది కట్టేఖరు గారు చెప్పారు మీ మీ నమ్మకాన్ని మొమ్మ చేయనండి తప్పకుండా మీతో ఉంటాను ఆ ఫండ్స్ ఎలా రావాలో అందరితో మాట్లాడతాం తప్పకుండా రెడ్డి సంక్షేమ పవన్ ఉంటుంది ఉండి తీరుతుంది అన్ని కులాలకి దాంట్లో న్యాయం చేస్తాం చేసి అందరికీ మాకు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిటీ రెడ్డి సంక్షేమ సంఘం ఒకటిన్నర సంవత్సరం క్రితం స్థాపించడం జరిగింది దీనిలో వైస్ ప్రెసిడెంట్గా ఇద్దరు బిరదవలు ఎంతరెడ్డి గారు అలాగే ట్రెజరీగా రాజగోపాల్ రెడ్డి గారు అలాగే వెంకల్ రెడ్డి గారు రామ్ ప్రసాద్ రెడ్డి గారు శ్రీహర్ రెడ్డి గారు కృష్ణారెడ్డి గారు కార్తికేయ రెడ్డి గారు అందరు పది మంది కమిటీతో ఇది స్థాపించడం జరిగింది ఈరోజు మేము సంవత్సరాంతకు ఇది జరుపుకోవటం రెడ్డి సంక్షేమ సంఘం జరుపుకోవటం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గోటవరెడ్డి రెడ్డి గారు వారి సతీమణి సంధ్య గారు కూడా హాజరవటం జరిగింది ఈరోజు మేము కొన్ని అడగటం కూడా జరిగింది అది కూడా నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు వచ్చారు అలాగే మేము నాలుగు ఫ్రీజర్ బాక్సులు పెట్టి రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రతి కులానికి కూడా అవి చేరవేయటం జరుగుతుంది అలాగే వాళ్ళల్లో కొంతమంది పేదవారు ఉన్నా కూడా దానికి ఖర్చుల నిమిత్తం కూడా మేము ఆ ఫ్రీజర్ బాక్సులతో వాళ్ళకి అవి కూడా కార్యక్రమానికి జరపటం జరిగింది అలాగే రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా వివాహాలైతేనేమి అలాగే వాళ్ళకి పేద విద్యార్థులకు కూడా సహాయపడటం కానీ వాళ్ళకి మా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు ఒక బండి కూడా ఇవ్వటం జరిగింది అలాగే ఏ విధంగానైనా కూడా మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం స్థాపించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలో ఉన్న పేద రెడ్డిస్కి వాళ్ళని పైకి తీసుకెళ్లటం మాలో ఐక్యతగా ఉండటం ఎవరికైనా మేము సహాయపడాలని ముందుకి రావటం జరిగింది అలాగే రెడ్డి అంటే కులము కాదు గుణము అని నిరూపించాలని మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది కొనసాగుతున్నాను ఈ సంవత్సరాలుగా నిర్ణయం ఈ రోజు జనరల్ బాడీ లో మనం పెట్టుకున్నాము ఆ జనరల్ బాడీ మీటింగ్ లో చాలా విషయాన్ని గురించి మనం చర్చించుకున్నాము అందులో చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే ప్రతి సంఘానికి ఒక ఆఫీసు కావాలని సమితి కావాలని కలెక్టర్ గారితో మంత్రి గారితో వాళ్ళందరితో మాట్లాడి దాన్ని ఏర్పాటు చేసుకుందామని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము దైవానుకూలంగా మన ఉడవ చైర్మన్ గారు ఈ గారు ఈరోజు మాకు ముఖ్య అతిథిగా రావడము వారి వల్ల వారు మాకు గ్యారంటీ చేసిపోయినాడండి చూస్తాము చేస్తాము అని కాదండి పని మేము ఒక సైట్ కూడా వారికి రిక్వెస్ట్ చేసి చెప్పాము ఆ సైట్ టౌన్ చాలా వీరెస్ట్ పాయింట్ లో ఉంది హాస్పిటల్ టౌన్ లో ఉంది అది ఒక శివాయ్ ఆ శివాయి లాంటి వారికి చెప్పాము అయ్యా ఇది ఎవరిది ఒక రైతుది కాదు ఇది గవర్నమెంట్కి దానికి పట్టా ఇప్పించి మా జిల్లా కలెక్టర్ గారి చేత మంత్రి గారి చేత మీరు ముగ్గురు తెచ్చి అనుమతితో మాకు అది ఇస్తే ఎంతో వేరు జరుగుతుంది సహాయం చెయ్యమని అడిగాము దానికి వారు స్పందించి అది స్థలమే అదే కావాలని మీరు గట్టిగా పక్క పెడితే మీకు అది ఇప్పిస్తాను లేదు ఇంకా కావాలంటే కొంచెం పెద్ద సైట్కి ఇప్పిస్తాను ఒక రెండు వందల యాభై ఎకరాలు ఇప్పిస్తాను అయితే అది వేరేది కూడా అవుతుంది అన్నాడు అది దూరంగా ఉంటే కొంచెం బా బాగుంటుంది లేదు ఇదైతే మనకి పది మందికి సేవ చేసేదానికి చాలా అనుకూలమైన ప్లేస్ అండి ఈ ఇదే కావాలని మళ్ళీ వాటిని పోయి మేము సత్తురంజం గెలిచి కలిసి దాన్నే తరవా చేసుకుందామని అనుకుంటున్నామా గట్టిగా అది ఈరోజు ఎన్నో రోజుల నుంచి మేము అనుకున్న కళ ఒక విధంగా చెప్పాలంటే అది నెల వేలింది అనుకోవాలా నెల కూడా ఆ వరకు అయితే విలువ సత్రుత్వ కానీ పూర్తి కాన్ఫిడెన్స్ తో పని జరుగుతుంది అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పటికే వారు క్యాజువల్ గా మీటింగ్ వచ్చి లక్ష రూపాయలు వాళ్ళ లక్షలు దురాళంగా అందించాడు పైగా వాళ్ళు హాటు చెప్పాను సైట్ ద్వారా అయిన తర్వాత దాంట్లో కట్టే కన్స్ట్రక్షన్ కు మీరు చాల రూ ఆ కన్స్ట్రక్షన్ సమితిలో ఎక్కువ సహాయమో నేను దాని గురించి చూసుకుంటాను అది కూడా మీకు సక్సెస్ దాన్ని చేస్తాను అయితే మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే రివేలు కాకుండా అందరినీ సమానంగా ఏదో వాటిని ఎవరైనా సరే అందరికీ సంక్షేమం చేస్తూ మంచి కార్యక్రమాలు చేస్తూ తను అని వారు చెప్పారు దానికి కూడా మాకు చాలా సంతోషం కలిగింది సెలవు